Welcome to my channel. Periodic స్టోరీలు ఇప్పుడు టాలీవుడ్లో ట్రెండింగ్గా మారాయా అనే క్వశ్చన్ ఎదురైతే ఎస్, అవును అనే అంటున్నారు మన హీరోలందరూ. పాన్ ఇండియాలో వాటికున్న డిమాండే వేరు అనిపించేలా ఉన్నాయి. సో స్టోరీస్ కొత్తదనంలో కూడా భాగంగా మేకర్స్ అంతా ఇప్పుడు పీరియాడిక్ మూవీస్ పైనే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ట్రెండింగ్ అంశాలలో ఇంకా పీరియాడిక్ కంటెంట్ యూనిక్గా హైలైట్ అవ్వడంతో వాటికే మేకర్స్ చాలా మంచి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే కొంతమంది స్టార్ హీరోలు కూడా వాళ్ళు నటిస్తున్న పీరియాడికల్ ప్రాజెక్ట్స్కి మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారా అనేట్లుగా కూడా ఉన్నాయి. సో మరి ఆ ప్రాజెక్ట్స్ ఏంటి, ఇంకా ఆ హీరోలు ఎవరు, ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. సో రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ డైరెక్షన్లో వస్తున్న kalki 2898 మూవీ ఈ బ్యాక్డ్రాప్తో ఉన్నదే. ఇది కంప్లీట్ పీరియాడికల్ స్టోరీ. కొన్ని శతాబ్దాల క్రితం నుంచి మొదలుపెట్టిన ఫ్యూచర్ ఇండియాని ఇందులో చూపిస్తున్నారు. అండ్ ఈ సినిమా కోసం నాగశ్విన్ ఎంతో hard work and ground work చేసి కంప్లీట్ డీటెయిల్స్ని, ప్రతి ఒక్క డీటెయిలింగ్ని కూడా రీసెర్చ్ చేసి మరీ రాసుకున్న స్టోరీ ఇది. పాన్ ఇండియాలో సినిమా మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో పర్టికులర్గా చెప్పక్కర్లేదు. అండ్ నాగశ్విన్ గురించి వచ్చేసరికి మహానటి మూవీని ఎంతో అద్భుతంగా వర్క్ చేశారు. ఇంకా ఆ సినిమా మీద పెట్టిన ఫోకస్ కూడా అంతా ఇంతా కాదు, ఎందుకంటే ఇక ఆయన డెడికేషన్ ఆ రేంజ్లో ఉంటుంది. సో కేవలం మహానటి మూవీని మనం బేస్ చేసుకుని చూసుకున్నట్లయితే ఇక కల్కి ప్రాజెక్ట్ కోసం ఆయన ఇంకా ఏ రేంజ్లో గ్రౌండ్ వర్క్ చేసుంటారో మనం ఎక్స్పెక్ట్ చేసిన వర్క్ ఉంది. ఇక ఈ సినిమా తర్వాత ప్రభాస్ హను రాఘవపూడితో వరల్డ్ వార్ నేపథ్యంలో కూడా ఇంకో మూవీ చేస్తున్నారు. ఈ వార్లో అందమైన లవ్ స్టోరీని హైలైట్ చేయబోతున్నాడు హను రాఘవపూడి. ఇందులో ఫిక్షన్ కూడా ఉంటుంది. అండ్ మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ డైరెక్షన్ వహిస్తున్న విశ్వంబర కూడా సోషల్ ఫ్యాంటసీ నేపథ్యమే అని చెప్పాలి. అండ్ ఈ మూవీలో చరిత్ర ఆధారాల్లో ఉన్నాయని ఇంకా తన స్టోరీ ద్వారా ఆడియన్స్కి ప్రజెంట్ చేయబోతున్నారు. ఈ స్టోరీ కూడా టైం ట్రావెల్ బేసిస్లోనే నడుస్తుందని తెలుస్తుంది. ఇక రామ్ చరణ్ 16వ మూవీ పీరియాడిక్ నేపథ్యమే. స్పోర్ట్స్ కాన్సెప్ట్తో వస్తున్న ఈ సినిమాకి ఇంకా పీరియాడిక్కి రిలేషన్ ఏంటి అనుకుంటున్నారా? అదే బుచ్చిబాబు స్పెషాలిటీ. సో ఈ సినిమాలో పీరియాడికల్ స్పోర్ట్స్ డ్రామాగా వస్తుంది ఈ సినిమా అయితే. అండ్ నెక్స్ట్ అయితే న్యాచురల్ స్టార్ నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల మరోసారి ఒక పీరియాడిక్ టాపిక్ని సెలెక్ట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. సో లాస్ట్లో ఇదే బ్యాక్ డ్రాప్తో తెరకెక్కిన దసరా మూవీ బిగ్గెస్ట్ హిట్ని అయితే సాధించింది కదా. సో ఇప్పుడు శ్రీకాంత్ మరోసారి నానిని కొన్నేళ్ల క్రితానికి తీసుకెళ్లబోతున్నాడు అనమాట. అండ్ నెక్స్ట్ vijay devarakonda రాహుల్ సాంకృత్యన్ కాంబినేషన్లో కూడా ఒక సినిమా అయితే వస్తుందని తెలుసు కదా. రీసెంట్గా కూడా ఒక పోస్టర్ని రివీల్ చేశారు. సో ఈ పోస్టర్ని చూస్తేనే తెలుస్తుంది ఇది ఒక పీరియాడికల్ డ్రామా అని చెప్పేసి. ఈ సినిమా అయితే కంప్లీట్గా 1854 నుంచి 1978 మధ్యలో జరిగేటటువంటి ఒక డ్రామా అనమాట. సో రియల్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని ఈ సినిమాని అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇందులో రాయలసీమ వీరుడి పాత్రలో vijay devarakonda కనిపించబోతున్నారు. అండ్ ఇంకా చెప్పాలి అంటే మెగా మేనలుడు సాయి తేజ్ నవీన్ అనే ఒక కొత్త కుర్రాడితో అయితే సినిమా చేస్తున్నారు. అండ్ ఇది కంప్లీట్గా పీరియాడికల్ మూవీ 1940స్లో వస్తుంది. సో ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటి, ఇంకా ఎలా ఉండబోతుంది అనేది మాత్రం ఇంకా తెలియదు, కానీ కంప్లీట్ పీరియాడికల్ డ్రామా అని మాత్రం ఒక ఐడియా ఉంది. ఇక మెగా వారసుడైనటువంటి మన వరుణ్ తేజ్ హీరోగా వర్క్ చేసిన మట్కా ఆన్ the సెట్స్లో ఉంది ప్రెసెంట్ అయితే. ఇది వైజాగ్ బ్యాక్డ్రాప్లో 1950s నుంచి 80s వరకు మధ్య సాగేటటువంటి ఒక స్టోరీ. ఈ సినిమా మీద కూడా బిగ్గెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఆడియన్స్కి. అండ్ యువ హీరో అఖిల్ ఈసారి తన స్టైల్ని మార్చేశాడు. ఇప్పటి వరకు కొంచెం క్రేజీగా ఇంకా కుర్రాడు వేసేటటువంటి లవ్ స్టోరీస్ ఇట్లాంటి వాటికి ఇంకా స్పై స్టోరీస్ లాంటివి ప్లాన్ చేశారు కదా. బట్ ఇప్పుడు ఏంటంటే తన స్టైల్ని మార్చబోతున్నారు. సో అనిల్ అనే ఒక కొత్త కుర్రాడితో పీరియాడికల్ డ్రామాని ఈ సినిమానైతే ప్లాన్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ అయితే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, హరోం హర, జితేందర్ రెడ్డి ఈ సినిమాలు కూడా మన విశ్వక్ సేన్కి మంచి బ్యాక్డ్రాప్తో ఉన్నాయని చెప్పొచ్చు. సో 90s 80s బ్యాక్డ్రాప్లో ఉన్నవే ఇవన్నీ. ప్రజెంట్ ఈ సినిమాలు అయితే ఒక క్లోజింగ్ టెక్స్చర్కి వచ్చింది. అండ్ నెక్స్ట్ ఈ మూవీస్ అయితే ఆడియన్స్ ముందుకు వస్తాయి. అండ్ నెక్స్ట్ బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న మూవీ కూడా 80s backdrop story అని తెలుస్తుంది. నిఖిల్ స్వయంభూ కూడా the Indiana house, Sharwanand కొత్త సినిమా కూడా ఉంది కదా, అవన్నీ పీరియాడికల్ టచ్ ఉన్న స్టోరీస్. సో ఇవన్నీ కంపేర్ చేసుకుంటే అప్కమింగ్ మూవీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి పీరియాడికల్ డ్రామాస్ ఉన్నవే. సో అవే హైలైట్ అవ్వబోతున్నాయి. సో ఇంకా ఎవరైనా హీరోలు ఈ పీరియాడికల్ టచ్ ఉన్న స్టోరీస్ని చేస్తున్నారా తెలిస్తే కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to our channel. And ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you.